సాదిక్ గారు, ఎక్కడ చూసినా ఈ కాల్పుల విరమణ ఒప్పందం మధ్యవర్తిత్వం వహించినటువంటి యుఎస్ అసలు కొన్ని డిమాండ్స్ పెట్టి ఉండాల్సింది కదా అనేది కూడా వినిపిస్తోంది. ఎందుకంటే మనం ఎందుకు స్టార్ట్ చేసాము, ఉగ్రవాదాన్ని హతం చేయాలి, పహల్గామ్ దాడిలో ఉగ్రవాదులు వచ్చి మన సామాన్య పౌరులు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు కాబట్టి ఆ ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేశాము, ఉగ్రవాదులను హతం చేయాలని చెప్పి ముందుకెళ్ళాము. కానీ ఇంకా ఎవరైతే దాడి చేశారో వారు మనకి పట్టుబడలేదు, వారి గురించి భద్రతా బలగాలు కూడా సర్చ్ చేస్తున్నాయి. సో కొన్ని డిమాండ్లు మళ్ళీ ఈ విధంగా చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మాట్లాడాల్సి ఉండాల్సింది అని రేపు కూడా మీటింగ్ జరగబోతుంది కాబట్టి ఏ ఏ డిమాండ్ల ముందుంచే అవకాశం ఉందనుకోవచ్చు సాదిక్ గారు? అసలు నమ్మే ఛాన్స్ ఉంటుందా పాకిస్తాన్కి?
ఇప్పుడు ప్రధానంగా
పాకిస్తాన్ని
పాకిస్తాన్ని
నమ్మే ఛాన్స్ ఉంటుందా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అయినా ఏదైనా?
లేదమ్మా, నమ్మే నమ్మే చాయిస్ ఎక్కడ లేదు. There is no choice at all. నమ్మడం కాకుండా ఇప్పుడు ఏంటంటే మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం ఒక విషయాన్ని చాలా స్ప స్పష్టంగా చేసాం, పాకిస్తాన్తో కాదు యుద్ధం, ఉగ్రవాదంతో మన యుద్ధం అని.
అవును.
ఉగ్రవాదులు ఎవరు ఎక్కడున్నా కూడా మేము యుద్ధం చేస్తామనే ఒక ప్రధానమైన సంకేతాన్ని మనము చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ప్రపంచానికి పంపడం జరిగింది. ఉగ్రవాద శిబిరాలని మొట్టమొదటిగా మనం టార్గెట్ చేసాం, వాటిని టార్గెట్ చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా జరగడం కూడా జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఒక నాలుగు సమస్యలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతర్జాతీయంగా కూడా ఒక విధమైన ఒత్తిడి అనేది పాకిస్తాన్ మీద తీసుకురావాల్సిన అవసరం ఒకటి ఉంది, నెంబర్ వన్. దాన్ని మనము రేపు అంతర్జాతీయంగా ఎవరైతే అయితే ద్వైపాక్షికంగా మాత్రమే ఉంటాయి, ఎప్పుడు కూడా పాకిస్తాన్కి మనకి మధ్య ఉన్నటువంటి ఒక ఒప్పందం ఏంటంటే సియాచిన్ ఒప్పందం కానివ్వండి, తర్వాత ఆ సిమ్లా ఒప్పందం ప్రకారంగా ఈ సిమ్లా ఒప్పందంలో ఏంటంటే బైలాటరల్ డిస్కషన్స్ ఓన్లీ, మేము మధ్యవర్తిత్వం ఎవరిది సహించము, ద్వైపాక్షిక చర్చలు జరుగుతాయి అనేది సిమ్లా ఒప్పందం. ఆ సిమ్లా ఒప్పందానికి వదిలేసింది అమెరికా, మీరు ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి అని. అయితే మేమిద్దరం కూర్చొని మాట్లాడుకోవడానికి పరిస్థితి ఉంది, అందుకోసమనే మనం చాలా క్లారిటీగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉగ్రవాదులు మన మీద కాల్పులు జరిపారో, మన మన పర్యాటకులను పొట్టన పెట్టుకున్నారో వాళ్ళని అప్పచెప్పాలి. అది అంతర్గతంగా జరుగుతున్న చర్చ, అది బహిర్గతంగా ప్రజలు చేస్తున్న. ఇప్పుడు మీరు కూడా చెప్పారు, ఇప్పుడు మనం కూడా అనుకుంటున్నాం, ఏమనుకుంటున్నాం, ఇంకా వాళ్ళని పట్టుకోనే పట్టుకోలేదు అనుకున్నాం అన్నాం అనుకున్నాం కదా, భారత ప్రజలందరూ అనుకుంటున్నారు కదా.
భారత ప్రజలందరూ అనుకుంటుండ్రు కదా. దాడులు చేసిన నిజంగానే ఇంకా వాళ్ళని ఎవరినైతే పట్టుకున్నారో వాళ్ళని పట్టుకోలేదంటే వాళ్ళని పట్టుకోవాల్సిన పరిస్థితి పాకిస్తాన్ వాళ్ళకు ఉంది కదా. పాకిస్తాన్ వాళ్ళు పట్టి మనకి ఇవ్వాల్సిన అంతర్జాతీయ ఒప్పందం ప్రకారం ఇవ్వాలి కదా. వాళ్ళని దాచిపెట్టుకోవడం, కడుపులో పెట్టుకోవడం కాదు కదా. అందుకోసం కదా ఈ యుద్ధం చేయడం మనం. కాబట్టి యుద్ధం మనం ఎందుకు చేస్తున్నాము అంటే ఉగ్రవాదాన్ని, సీమాంతర ఉగ్రవాదం ఉండొద్దు, సీమాంతర ఉగ్రవాదాన్ని మనం కబలించే ప్రయత్నం చేస్తాం.
సది గారు, ఇంకా యుద్ధం వరకు వెళ్ళలేదు, దాడుల వరకు ఉన్నాయి.
ఒకవేళ
ఇది ఇప్పుడు యుద్ధం వైపు దారితీసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు సరే వారు చేసిన దాడులను తిప్పికొడుతున్నాము, కౌంటర్ అటాక్ చేస్తున్నాము, ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడు యుద్ధం వైపు దారితీసే ఛాన్సెస్ ఉన్నాయి అనుకోవచ్చా?
లేదమ్మా, ఎందుకు లేదంటే యుద్ధం వైపు వెళ్ళే ప్రయత్నంలో మనం ఉన్నప్పుడు అటామిక్ ఎనర్జీ మా దగ్గర ఉంది, అణుబాంబులను మేము ప్రయోగిస్తాం, అణుబాంబులు మాకున్నాయి అనే ఒక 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 భయాన్ని, ఒక భయానక వాతావరణాన్ని అంతర్జాతీయంగా తీసుకొచ్చి పెట్టింది. ఈ అంతర్జాతీయంగా తీసుకొచ్చి పెట్టినప్పుడు మనము ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటంటే, అయ్యో మరి భారతదేశము కానివ్వండి, ఇంకే దేశం కానివ్వండి, అంతర్జాతీయంగా ఎట్లా ఉంటుందంటే ఎటువంటి నష్టం జరగొద్దు, తీవ్రమైన నష్టాలు జరగొద్దు, అణ్వస్త్రాలతో తీవ్ర నష్టాలు జరగొద్దు అనే ఒక ఆలోచన అంతర్జాతీయంగా ఉంటుంది.
ఎస్.
అసలు వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా, వాళ్ళు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు మనల్ని టార్గెట్ చేసే అంత ధైర్యం ఉందా, ఒకవేళ మనం టార్గెట్ చేస్తే ఇంతవరకు హిరోషిమా నాగసాకి పైన నలభై ఏడులో జరిగిన అణు అస్త్రాల ప్రయోగం ఇక మళ్ళీ జరగలేదు. అటువంటి జరగవద్దని ప్రపంచమంతా కోరుకుంటున్న నేపథ్యంలోనే మనం ప్రపంచానికి సహకరిస్తున్నాం, మనం శాంతి దేశం అంతే తప్ప మనం ఏం భయపడి చేయట్లేదు, మనం భయపడట్లేదు.
నిన్న జీ సెవెన్ దేశాలు కూడా చెప్పాయి కదా, యుద్ధం వైపు కాదు, సామరస్యంగా మాట్లాడుకోండి, ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పి శాంతియుతంగా చర్చించుకోండి అని చెప్పి చెప్పాయి.
అణ్వస్త్రాలు
కానీ ఇప్పుడు ఓకే, ఒక స్టెప్ అయితే భారత్ ముందడుగేసింది.
అంటే
వాళ్ళు చెప్పిన దానికి ఓకే, జీ సెవెన్ దేశాలు చెప్తున్నాయి, అటు యుఎస్ చెప్తోంది, మధ్యవర్తిత్వం వహిస్తామంటున్నారు. సో కాబట్టి మనం ఉన్న ఆంక్షలు ఏమి ఎత్తేలేదు, గగనతల ఆంక్షలు ఎత్తేలేదు, అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ఎటువంటి ఆంక్షలు నిషేధించినటువంటి సిచ్యువేషన్స్ ఏమీ లేవు. కానీ ఓన్లీ ఈ సీజ్ ఫైర్ అనేది ఒక్కటి మాత్రమే చెప్పారు. ఇప్పుడు మరి పాకిస్తాన్ మిగిలిన దేశాల ముందు ఏం చెప్పబోతుంది అనుకోవచ్చు? ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని మళ్ళీ మేము క్రాస్ చేశాము అని చెప్పి మిగిలిన దేశాల ముందు ఏ విధంగా ముందుకెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనుకోవచ్చు?
అది ఏదో ఒక కారణం చెప్తుంది. అబద్ధ కారణాలు చెప్పడం లోపల సవా లక్ష అది ఆ రాటుదేరి ఉన్నది. ఏదో ఒకటి చెప్తుంది. అది మనం ఊహించినటువంటి మనమే ముందుకేసినామని చెప్తే అన్ని అబద్ధాలు చెప్తుంది. అన్ని అబద్ధాలు చెప్పడంలో ఫస్ట్ అనేది మనకు తెలిసిపోయింది. అటువంటి సందర్భంలో ఐఎంఎఫ్ రుణం కూడా చాలా కీలకంగా ప్రయాణం చేసిందమ్మా ఈ సందర్భంలో. అందుకోసమని మనము ఐఎంఎఫ్ రుణాన్ని కూడా కొంత ఆలోచన చేసి ఇవ్వాలి అనేది అని కూడా మనము బాగా అంతర్జాతీయంగా ఒత్తిడి తీసుకురావాలి. డబ్బులు వాళ్ళకి ఉగ్రవాదానికి డబ్బులు ఇచ్చినట్టే కదా. నిన్న చాలా మంది మాట్లాడుతూ ఏమన్నారు, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కాదు అది, ఇంటర్నేషనల్ మిలిటెంట్ ఫండ్ అవుతుంది అని.
అంతే కదమ్మా.
ఈ టైంలోనే ఎందుకు ఇచ్చినట్టు అంటే గతం నుంచి అడుగుతూ ఉంది పాకిస్తాన్ తమ ఆర్థిక పరిస్థితిని బట్టి, కానీ ఇప్పుడు ఈ దాడులు జరుగుతున్న టైంలోనే ఇవ్వడానికి ముందుకు రావడానికి రీజన్ ఏమనుకోవచ్చు?
అందుకోసమని ఇట్లా అది అదే అదే మనకు అదే మనకి ఒక పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఎందుకు ఇచ్చింది అంటే అంతర్జాతీయంగా మేము కూడా కొద్దిగా ఇప్పుడు మేమిద్దరం కొట్లాడుకుంటున్నాం, మాకు మధ్యవర్తిత్వం కావాలనే కొన్ని దేశాలు ఏం చేస్తాయంటే ఒక ఒకరి ఒక ఒకరికి డబ్బులు ఇవ్వడము, రుణాలు ఇవ్వడం ఇట్లాంటివి చేయడం అనేది తప్పు. ఇది కూడా అంతర్జాతీయంగా జరిగినటువంటి తప్పు అమ్మ. ఇది దీన్ని కూడా మనము చాలా బాగా క్లియర్ గా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒకవైపు ఏమో ఒకవైపు ఆ ఉగ్రవాదం పైన పోరాటం చేస్తున్నాం కదా, ఉగ్రవాదంపై పోరాటం చేస్తున్నప్పుడు అన్ని దేశాలు మనతో కలిసి రావాలి కదా. మరి కలిసి వచ్చేటప్పుడు ఐఎంఎఫ్ ఎందుకు కలిసి రాలేదు? ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏమనుకుంటుంది? ఉగ్రవాదులకు ఫండ్ చేస్తుందా? ఉగ్రవాదుల ఫండింగ్ సంస్థ నాది అనేది మనం ఒక పెద్ద ఆలోచన ఇప్పుడు ఒక ఒక తెర మీదకి తీసుకొచ్చింది. ఇప్పుడు ఒక ఒక వాదన తెర మీద తీసుకొచ్చింది. I M F is a international monetary fund or international militant fund అనేది ఒక పెద్ద ప్రశ్న తీసుకొచ్చి పెట్టింది. అంతేకాకుండా ఇట్లాంటి ప్రశ్నలన్నింటినీ మనం సమాధానం చెప్పుకుంటూ ఈ రోజు మనం సంయమనంగా ఉన్నప్పటికీ అవసరమైనప్పుడు మళ్ళీ మనం కూడా దాడి చేస్తాము. ఒకవేళ వాళ్ళు కనుక ఇవాళ మధ్యాహ్నం వరకు కూడా అట్లాగే దాడులు కొనసాగించి అనుకుందాం, మనం సాయంత్రం మనం మన దాడులు కొనసాగుతాయి. అప్పుడు సీజ్ ఫైర్ అనే దానికి ఉండదు, కాల్పుల విరమణ ఒప్పందం ఉండదు, కాల్పుల విరమణ ఒప్పందం ఉండదు.
ఎస్.
ఇప్పుడు ఈసారి మళ్ళీ కొనసాగిస్తాం, మనం మళ్ళీ ఎప్పుడు చర్చలు పెడతామని
సో ఇక కాల్పుల విరమణ ఒప్పందం లేదంటే రేపు చర్చలు కూడా ఉండవు కదా.
చర్చలు కూడా ఉండవు. పాకిస్తాన్ ఆక్రమిత పిఓకిని ఆక్రమించుకున్నాకనే చర్చలు పెట్టాలి.
ఎస్. కాకపోతే
ఒక చర్చలు పెట్టాలి అంటే అమ్మా పిఓకేని ఆక్రమించుకున్నట్టే చర్చలు పెట్టాలి, ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వక్రబుద్ధి ఉంది, ఆ బుద్ధి ఈ బుద్ధి, ఎప్పుడైతే మన ఎదుటి వ్యక్తికి వక్రబుద్ధి ఉంది, ఎదుటి వ్యక్తి అబద్ధాలు చెప్తాడు, ఎదుటి వ్యక్తితో ప్రమాదం ఉందని మనం అనుకున్నప్పుడు మనము ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటది కదా. ఆ నిర్ణయాలను త్వరితగతిన తీసుకుంటాం. వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రపంచాన్ని కూడా చెప్పాల్సిన అవసరం ఉంటే ప్రపంచాన్ని కూడా మనం ఒప్పించగలం.
ఎస్ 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 పాకిస్తాన్ సంబంధించి మనం ముందు నుంచి మాట్లాడుకుంటున్నాం సాదిక్ గారు, అందరికీ తెలిసిన విషయమే.
అది చాలా ముఖ్యం, అది చాలా ముఖ్యం.
తన కుటిల బుద్ధి, వక్ర బుద్ధి ఏ విధంగా ఉంటుంది ఏంటి అని చెప్పి ప్రపంచ దేశాలకు అన్నిటికీ తెలుసు. కొన్ని దేశాలు సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా అక్కడ ఎందుకు డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది అంటే మనం గవర్నమెంట్ ఆర్మీ నడిపిస్తూ ఉంటుంది, కానీ అక్కడ ఆర్మీయే గవర్నమెంట్ నడిపిస్తుంది అనేది. నిన్న గవర్నమెంట్ క్లియర్ కట్గా కాల్పుల విరమణ ఒప్పందానికి మాట్లాడిన తర్వాత ఆర్మీ ముసుగులో ఉన్నటువంటి ఉగ్రవాదులు ఈ విధంగా ప్రేరేపిస్తున్నటువంటి సిచ్యువేషన్.
అది అది చాలా అదే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది మొత్తం పాకిస్తాన్ చరిత్రను మీరు ఒకసారి చూసినట్లయితే పాకిస్తాన్ చరిత్రలో మీరు చెప్పిందే correct. Army chief is the total chief of the Pakistan.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు జన్ మనకు జియావుల్ హక్ సేమ్ ఆర్మీ చీఫ్ గా ఉండి తక్కువని వచ్చేసాడు. ఏమని, దేశానికి సైన్యాధ్యక్షుడు, సైన్యాధ్యక్షుడు ఉండి పాకిస్తాన్ అధ్యక్షుడుగా మారిపోయాడు జియావుల్ హక్. అక్కడ అట్లాంటి ఏమి ఉండవు. అక్కడ మీరు అనుకున్న ప్రజాస్వామిక వాతావరణము, ఆ అక్కడ ఉన్నటువంటి ఇవన్నీ ఏమి ఉండవు. అక్కడ వాళ్ళను మనం మనం అర్థం చేసుకునేది ఏంటంటే, మనము ఆర్మీ చీఫే అక్కడ పూర్తిగా అన్ని విషయాల మీద చేస్తుంటాడు. అంటే అక్కడ ఆర్మీ చీఫ్ ఎప్పుడు కూడా కంట్రోల్ చేస్తుంటాడు. Politics will be control. Here reverse, మనది మన దగ్గర ఉన్నదానికి అక్కడ ఉన్నదానికి తేడా ఉంటుంది. అది ఇది మనది ప్రజాస్వామిక దేశం, అది it is not democratic country.
ఎస్,
Maybe democratic country అని చూపిస్తారు కావచ్చు, కానీ అది సైనిక దేశమే. అది అది మన మొత్తం పాకిస్తాన్ చరిత్ర అంతా కూడా అంతే.
సైనిక దేశం కాదు, ఉగ్రవాద దేశం.
ముందు సైనిక దేశంలా కనిపిస్తుంది, వెనక ఉగ్రవాద దేశంగా ఉంటుంది.
మనం క్లియర్ కట్ గా కనిపించింది కదా సాదిక్ గారు, అంటే మనం చూసాం వాళ్ళు చనిపోయినప్పుడు అంత్యక్రియలు నిర్వహిస్తున్నప్పుడు.
అంటే అమ్మ ఇప్పుడు ఉగ్రవాద దేశంగా ప్రకటించాల్సిన అవసరాన్ని కూడా ఒకటి ఉంది. అంతర్జాతీయంగా ఉగ్రవాద దేశంగా ప్రకటిస్తే వాళ్ళకి రుణాలు ఎట్లా వస్తాయమ్మా? ఇప్పుడు మనం ఉగ్రవాద దేశం అని మనం అనుకుంటున్నాం, కరెక్టే. ఉగ్రవాద దేశానికి రుణం ఇచ్చిన అంటే ఉగ్రవాదానికి రుణం ఇచ్చినట్టే కదా.
ఎస్
మరి భారతదేశం ఇప్పుడు ఉగ్రవాదానికి రుణం ఇవ్వడాన్ని ప్రపంచ దేశాలు ఎట్లా హర్షిస్తాయి? దాని మీద మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది కదా.
ఎస్.
అంటే మనము ఒకవైపు పాకిస్తాన్తో ఫైట్ చేస్తూ ఇంటర్నేషనల్ గా కూడా మనం ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మంచి ఆలోచన తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఇప్పుడు మనము మనకు మీద రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి అంతర్జాతీయంగా తీసుకొచ్చి ఒత్తిడి పెట్టాలి, ఒకటి జాతీయంగా మనం చేయగలిగినంత పూర్తిగా చేసి చూపించాలి, అంతే. ఇప్పుడు ఏం లేదు.